Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పాతకాలం నాటి పచ్చిమిర్చి కర్రీ. దీనితో పాటు అన్నంలోకి సైడ్ డిష్గా నంచుకొని తినడానికి పచ్చిమిర్చి వేపుడు. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కమ్మగా తృప్తిగా కడుపు నిండా తినాలనుకుంటే ఇలా పచ్చిమిర్చితో ఓసారి కర్రీ ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా ముందుగా పచ్చిమిర్చి పులుసును కమ్మగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం పావు కేజీ పచ్చిమిర్చిని తీసుకోవాలి. అది కూడా కొంచెం లావుగా ఉన్న పచ్చిమిర్చి తీసుకుంటేనే కర్రీ కారంగా ఉండకుండా తినడానికి వీలుగా ఉంటుంది. ఇలా కొంచెం లావుగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా నీళ్ళతో కడిగిన తర్వాత కాడలన్నీ తీసేసేయండి. కాడలు తీసేసిన తర్వాత ఈ పచ్చిమిర్చికి సేఫ్టీ పిన్తో కానీ నైఫ్తో కానీ ఈ మాదిరిగా ఘాట్లు పెట్టుకోవాలి. ప్రతి పచ్చిమిర్చికి ఇదే మాదిరిగా ఘాట్లు పెట్టుకోండి. అయితే ఘాట్లు పెట్టిన తర్వాత లోపల ఉన్న గింజలను అస్సలు తీయకూడదండి. ఎందుకంటే ఈ కర్రీలో మనము కారం ఏమీ వేయం కాబట్టి ఈ పచ్చిమిర్చిలో ఉన్న సీడ్స్ తోటే కూర తినేంత కారంగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును శుభ్రంగా కడిగేసి ఒక పది నిమిషాల పాటు చింతపండును నానబెట్టుకోవాలి. మనం పావు కేజీ పచ్చిమిర్చికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులను వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, అది కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే ఉండాలి కర్రీలోకి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ వేసుకోండి. ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులోకి వేసి ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టి సిమ్లో ఒక మూడు నిమిషాల పాటు మగ్గించాలి. త్రీ మినిట్స్ తర్వాత ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయితేనే మనం పచ్చిమిర్చి సైడ్ డిష్గా తినడానికి నంచుకోవడానికి బాగుంటుంది. పచ్చిమిర్చి ఇలా పూర్తిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతనే మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి ఈ విధంగా చింతపండు రసాన్ని ఒక కప్పు వరకు యాడ్ చేయండి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత మరొక కప్పు వరకు వాటర్ను వేసుకొని ఈ కర్రీకి సరిపడా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసేయండి. సాల్ట్ అంతా కలిసేలా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి వేయడం వలన టేస్ట్ బాగుండడమే కాదు, ఈ కర్రీకి చిక్కదనం కూడా వస్తుంది. కాబట్టి మనం తీసుకున్న పచ్చిమిర్చి క్వాంటిటీ తగ్గట్టు మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వుల పొడి వేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు మరిగించాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి కొద్దిగంత కొత్తిమీర తరుగును వేసి ఓసారి కలిపేయండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చల్లారిన తర్వాత ఇది మరి కాస్త చిక్కగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక టీ స్పూన్ ధనియాల పొడిని మాత్రమే వేయండి, వేరే ఏ పొళ్ళు వేయకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు మీరు వేడివేడి అన్నంతో ఈ కర్రీని కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా మనకు అప్పడాలు, ఆమ్లెట్లు అవి ఏమీ లేకున్నా ఈ పచ్చిమిర్చిని నంచుకొని తింటేనే చాలా బాగుంటుంది. మీకు పచ్చిమిర్చి కారంగా ఉంటుందని డౌట్ వస్తుంది, అస్సలు ఏమీ ఉండదండి. అందుకోసమే మనము కొంచెం ఇలా లావుగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకోవాలి. చూడండి, నేను కొరికి చూపిస్తున్నాను, ఏ మాత్రం కారంగా ఉండకుండా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. ఇప్పుడు అన్నంలోకి సైడ్ డిష్గా నంచుకోవడానికి పచ్చిమిర్చి వేపుడును ఎలా చేయాలో చూసేద్దాం.
సైడ్ డిష్గా పచ్చిమిర్చి వేపుడు చేయడానికి పచ్చిమిర్చి ఇలా ఉండేటట్టు చూసుకోండి. మరీ సన్నటి మిర్చి అలానే మిర్చి బజ్జికి వాడే లావుటి మిర్చి కాకుండా ఇలా మీడియంగా ఉండే మిర్చిని తీసుకోవాలి. అప్పుడు కారం అనేది తక్కువగా ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా తొడిమెలు కింది పార్ట్లో అంటే కొంచెం వంకరగా తిరిగిన పార్ట్ను కట్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఉన్న పచ్చిమిర్చిని తీసుకొని ఇలా సేఫ్టీ పిన్తో ఘాట్లు పెట్టుకొని లోపల ఉన్న సీడ్స్ను కంప్లీట్గా తీసేసుకోవాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి లోపల మిరప గింజలు తీసేయండి. కారం చాలా తక్కువగా ఉందంటే కొన్ని గింజలు ఉంచినా పర్వాలేదు. ఇలా మనకు కావలసినన్ని మిర్చిలను రెడీ చేసుకున్న తర్వాత మరొక ప్లేట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అర చెంచా వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు శనగపిండి, ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత అరచెక్క నిమ్మకాయ రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో నిమ్మకాయ రసం వేయడం వలన తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం తెలియకుండా ఉంటుంది. తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా ముద్దలా కలిపేసుకోవాలి. ఇందులో ఇష్టం ఉంటే కొద్దిగా పసుపును కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసాం కాబట్టి మనం ముందుగా సీడ్స్ అన్నీ తీసిన మిర్చిలో ఈ స్టఫింగ్ అనేది ఇలా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మిరపకాయ లోపల స్టఫింగ్ అనేది మరీ ఎక్కువగా కాకుండా ఇలా కొద్దిగా తక్కువగానే నింపుకోవాలి. ఇలా అన్నిట్లో స్టఫింగ్ పెట్టుకున్న ఈ ప్లేట్ను సిద్ధంగా చేసుకున్న తర్వాతనే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ప్యాన్ పెట్టేసుకొని జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ మిర్చి వేపుడు చేయడానికి ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది. నేను తీసుకున్న మిరపకాయలకు నాకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిర్చీలను వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో అటు ఇటు టర్న్ చేస్తూ జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా బ్లాక్ అయ్యే వరకు ఫ్రై చేయకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గ్రీన్ మిర్చి అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఆయిల్లో ఇలా చక్కగా అటు ఇటు టర్న్ చేస్తూ ఫ్రై చేయండి. అంతేనండి, ఈ కలర్లోకి మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పెరుగన్నంతో కానీ, పప్పన్నంతో కానీ, సాంబార్ అన్నంతో కానీ సైడ్ డిష్గా తిని చూడండి. అస్సలు కారం లేకుండా పుల్ల పుల్లగా కొంచెం కొంచెం కారం కారంగా భలే టేస్టీగా ఉంటాయి. సైడ్ డిష్గా ఏ ఆమ్లెటో అప్పడాల కన్నా ఒక టేబుల్ స్పూన్ నూనెతో చేసుకున్న ఈ మిర్చీలు చాలా చాలా బాగుంటాయి. అంతేకాదండి, వారం వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్.